100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. తెలంగాణ రాజకీయాలలో వలసల పరంపర కొనసాగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి ఒక్కొక్కరుగా చేరుతున్నటువంటి సందర్భంలో తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అంతకుముందు పోచారం శ్రీనివాస్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇలా వరుసగా కాంగ్రెస్ పార్టీలో ఒకరి తర్వాత ఒకరు జాయిన్ అవుతుండడం బీఆర్ఎస్ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే, తాజాగా జరిగినటువంటి మరొక సంఘటన కాంగ్రెస్ పార్టీకి జలకిచ్చేలా కనిపిస్తుంది. జగిత్యాలలో సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సందర్భంలో తాజాగా అక్కడున్నటువంటి సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీతో కొంత దూరంగా ఉన్నట్టు కనపడుతుంది. దూరంగా ఉండడమే కాదు, బీజేపీలో చేరడానికి సిద్ధంగా అవుతున్నారనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
ఒకవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి అందరినీ లాక్కునే ప్రయత్నం చేస్తుంది, మరొక వైపు ఇప్పుడు కొత్తగా జరుగుతున్న ప్రచారం ప్రకారం జీవన్ రెడ్డి లాంటి ముఖ్య నేతలు పార్టీని వీడితే ఇది ఏ రకమైనటువంటి ఇండికేషన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీలో?
అంటే ఏముంది, ఆయన దారి ఆయన చూసుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. ఒకరిని కిల్ చేసి మిగిలిన రెండు పార్టీలు ఆ స్పేస్ మొత్తాన్ని ఎలా షేర్ చేసుకోవాలి అనేటువంటి ఒక వ్యూహం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూస్తున్నాం ఆల్రెడీ. అక్కడ ఉన్నటువంటి వాడి వేడి ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ అంత వేడి కనిపించడం లేదు, కానీ చాలా స్మార్ట్ మూవ్స్ అయితే కనిపిస్తున్నాయి. అందుకనే రేవంత్ రెడ్డి గారు ముందు జాగ్రత్తగా 65 సీట్ల దగ్గర ఉన్నటువంటి బొటాబొటి మెజారిటీని కాపాడు, 66, ఎందుకంటే ఇప్పుడు అఫీషియల్గా కూడా కంటోన్మెంట్ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి కాంగ్రెస్ బలం 65 అవుతాయి, ప్లస్ ఒకటి లెఫ్ట్ పార్టీస్ నుంచి చూస్తే 66 సీట్లు.
అవును అవును
సో ఇవి కాకుండా వరుసగా ఒక్కొక్కరు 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 పార్టీ మారేటువంటి ప్రయత్నాలు చేయడం. పోచారం శ్రీనివాసరెడ్డి గారు గతంలో మాజీ స్పీకర్, ఆయన ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన రావడం, ఫ్యామిలీతో సహా రావడం. మరి కొంతమంది కడియం శ్రీహరి ఎలక్షన్స్ ముందరకెళ్తే ఎలక్షన్స్ తర్వాత చాలా ఒక పెద్ద లిస్ట్ ఉంది, అసలు ఎవరూ మిగలరు. దానం నాగేందర్ గారు మొన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం అయితే అసలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న బలమే రంగారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గం.
అవును
దగ్గర దగ్గర 20 సీట్లు ఇక్కడే గెలిచారు. మొత్తం తెలంగాణ మొత్తంలో చూస్తే మొత్తం సీట్లో 39 సీట్లు ఉంటాయి, ఇక్కడ 23, 22 సీట్లు గెలిచినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఖాళీ అవుతాయని చెప్పారు. విచిత్రంగా ఏంటంటే ఫస్ట్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల పరిధిలో, ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి కాకుండా మిగతా చోట్లంతా ఒక్కొక్కటి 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 పోలరైజేషన్ అవుతుంది. సో ఆ స్పేస్ని ఎలా ఆక్యుపై చేయాలనేటువంటి ప్రయత్నంలో బీజేపీ బిజీగా ఉంది. బహుశా జగిత్యాల్లో ఆయన 2-3 సార్లు కంటెస్ట్ చేసి 2 సార్లు ఓడిపోయారు. ఎందుకంటే 2014లో రాష్ట్ర విభజన అనేటువంటి ఎజెండా ముందరున్న సందర్భంలో పోటీ చేసి కూడా ఆయన గెలిచారు.
ఓడిపోయారు.
అప్పుడు 2014లో గెలిచారు. అప్పుడు ఆయన కలిసి వచ్చినటువంటి అంశం ఏంటంటే టీడీపీ కూడా పోటీలో ఉండడం. సో ఆ ముక్కోణపు పోరులో ఓట్ల చీలిక అనేది చాలా పెద్ద అడ్వాంటేజ్ అయింది. 7,000 ఓట్లు, 7,500 ఓట్ల తేడాతో ఆయన గెలవగలిగారు. 2018లో ఘోరమైనటువంటి పరాజయం చూశారు జీవన్ రెడ్డి గారు, సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ కూటమిగా వెళ్ళినటువంటి సందర్భం అప్పుడు కూడా 2018లో. ఆ సందర్భంలో ఏకంగా 60,000 పైసలకు తేడాతో ఓడిపోయారు. లాస్ట్ ఎలక్షన్స్ 2023 ఎలక్షన్స్లో 15,000 పైసలకు తేడాతో ఓడిపోయారు. 2018లో ఓడిపోయినా ఆయనకు పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గౌరవం ఇచ్చారు. మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారు.
అవును.
కంటెస్ట్ చేసి కూడా ఆయన ఓటమి పాలయ్యారు. సో అంటే పార్టీ ఆయనకి ఇవ్వాల్సినంత ప్రాధాన్యం ఇచ్చిందనేటువంటి సంకేతాలు అక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇది ఒకవేళ ఆయన తన దారి తాను చూసుకుంటే ఓటర్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాడనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. రెండోది ఏంటంటే బీజేపీ క్యాడర్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఆయన ఆల్రెడీ ఎవరికీ అందుబాటులో లేరు, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఇప్పుడు ఈయన సంజయ్ కుమార్ జాయినింగ్, జగిత్యాల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ కుమార్ జాయినింగ్ పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. పైగా తనకి ఎలాంటి సమాచారం లేకుండా ఆయన పార్టీలో చేరాడు అనేది ఆయనకున్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం. సో దీన్ని పార్టీ ఏ విధంగా కామప్ చేస్తుంది, ఏ విధంగా ఆయన్ని కాంప్రమైజ్ చేస్తుంది, ఏ విధంగా చల్లబరుస్తుంది అనేది చూడాలి. అసలు పార్టీలోకి టచ్లోకి రాకుండా ఆయన బీజేపీ కండువా కప్పుకుంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని చిత్ర విచిత్రాలు మొన్న ఎంపీ ఎలక్షన్స్ ముందర మనం చూసాం. పొద్దునే రమేష్ రాథోడ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ పొద్దునే వెళ్ళి ఒక పార్టీ, సాయంత్రం వచ్చి ఇంకో మాట, తెల్లారేపాటికి మళ్ళీ ఇంకో పార్టీ, ఇట్లా వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం.
ఒక పార్టీలో. అవును.
సో ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు చెప్పలేకపోయినప్పటికీ కూడా జగిత్యాల్లో మాత్రం రాజకీయ సమీకరణలు మారబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అది బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా అక్కడ మారడానికి అవకాశం ఉంది. జగిత్యాల ఈక్వేషన్ ఖచ్చితంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా మీద చూపిస్తుంది, చుట్టుపక్కల ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా మీద కూడా చూపించేటువంటి అవకాశం ఉంటుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి ఈ నిర్ణయాల వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల పార్టీ బలోపేతం అవుతుందా లేదా అది స్లో పాయిజన్ లాగా అయ్యేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్కి ఒక బలమైన లీడర్ ఉన్నాడు, ఓడిపోయినా గెలిచినా కూడా.
అంటే ఇవి
సో ఇంకొక బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల నుంచి తీసుకునేటువంటి లీడర్ని నియోజకవర్గంలో పోటీగా ఉంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి ముఖ్య నేతలు కానీ ఎవరైనా నొచ్చుకునేటువంటి ప్రమాదం ఉంటుంది.
అంటే ఖచ్చితంగా ఉంటుంది కానీ బట్ ఈ తొందరపాటు నిర్ణయాలను మనం చెప్పలేము. ఎందుకంటే వ్యూహాత్మక సర్దుబాటు అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. రాష్ట్ర ఎన్నికలు జరిగేది 2009 2014 మధ్య సమీకరణలు ఎట్లయితే మారినాయో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలో పునరేకీకరణలు అంటారు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జరిగేటువంటి ప్రక్రియ నడుస్తుంది.
టీఆర్ఎస్ పార్టీ పుట్టి 10 ఏళ్ళు ఉద్యమం చేసినా కానీ 2009 ఎలక్షన్స్ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయే వరకు ఎవరూ నమ్మలేదు బీఆర్ఎస్ పార్టీని. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోకపోతే అసలు అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది అనేటువంటి వాదన చాలా బలంగా వినిపించింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కథని మార్చేటువంటి క్రమంలో కేసీఆర్ గారు అనుసరించినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఉద్యమ పంద మళ్ళీ పార్టీకి జనసత్తాలు కల్పించింది. 2009 ఎలక్షన్స్ తర్వాత ఒక రకంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో పోటీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది టీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడు బలంగా ఉన్నట్ట బలహీనంగా ఉన్నట్టే?
అవును.
టీఆర్ఎస్ పార్టీ బలం రెండే రెండు అంశాల మీద ఆధారపడి ఉంది. ఒకటి, ఉద్యమం ఉన్నంతకాలం అది బలపడుతూనే ఉంది, ఎన్ని రకాలుగా దాన్ని దెబ్బకొట్టినా బలపడుతూనే వచ్చింది. రెండు, అధికారం ఉన్నంతకాలం అది మిగతా పార్టీలు అన్నింటినీ కలుపుకుని బలపడింది. టీఆర్ఎస్ నాయకత్వం ఉద్యమ సమయంలో జరిగినటువంటి ఈక్వేషన్స్ తర్వాత గత 10 ఏళ్లలో తయారు చేసినటువంటి నాయకత్వం ఏదైనా ఉందా? ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఉద్యమ సమయంలో తయారైనటువంటి నాయకత్వాన్ని కూడా రాష్ట్ర వచ్చిన తర్వాత వదులుకుంటూ వచ్చింది.
అవును.
సో వీళ్ళందరూ కూడా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్లో సెటిల్ అవుతూ తమ తమ పందాల్లో ఆందోళనలో ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడుతూ ముందుకు జరుగుతూ వచ్చారు, ముందుకు ఎదుగుతూ వచ్చారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలో ఉందో సేమ్ ఇంపోర్టెడ్ లీడర్స్ని తెచ్చుకోవడం మొదలుపెట్టింది.
అవును.
అదే ఈక్వేషన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఈ ఇంపోర్టెడ్ లీడర్స్ని కనుక అక్కడి నుంచి డిఫ్యూజ్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఉండేటువంటి బలం అంటే అది గెలిచేంత బలం కాకపోవచ్చు, కానీ బలమైనటువంటి ప్రభావితం చేసేటువంటి వర్గంగా ఉండేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముందు దాన్ని నిర్వీర్యం చేసేటువంటి పనిలో ఉన్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఒక 5-6 నెలల్లో స్థానిక సంస్థలు జరిగేటువంటి అవకాశం ఉంది.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల నాటికి గ్రాస్ రూట్ లెవెల్లో కాంగ్రెస్ని బలోపేతం చేయగలిగేటువంటి కెపాసిటీలో ఉండాలంటే కనుక ఎంత ఎక్కువ నాయకత్వం ఉంటే అంత బలమైనటువంటి గ్రాస్ రూట్ లెవెల్లో అంత బలమైనటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ ఒక్కొక్క జిల్లాని సెట్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఉన్నటువంటి 119 నియోజకవర్గాల లెక్కలో మనం ఆలోచిస్తున్నాం. బట్ నా ఉద్దేశంలో రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళ లెక్కలు ఎలా ఉన్నాయంటే రేపు రాజకీయంగా అసెంబ్లీ నియోజకవర్గాల ఇవన్నీ కూడా డీలిమిటేషన్స్ జరుగుతాయి.
2026. అవును.
ఈ పునర్విభజనలు ఇవన్నీ జరిగినప్పుడు పదవులు పెరుగుతాయి, నియోజకవర్గాలు పెరుగుతాయి, అవకాశాలు పెరుగుతాయి, దానికి తగ్గట్టుగా నాయకత్వం కూడా ఉండాలి. సో అందుకని ఇప్పుడు ఆయన అవకాశం ఉన్న ప్రతి చోట కూడా నాయకత్వాన్ని తెచ్చి తను పక్కన పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు. కానీ ఎక్కువ సమయం కూడా లేదు, 2 ఏళ్లలో 3 ఏళ్లలో మొత్తం అంతా కూడా ఈ పోలరైజేషన్స్ అన్నీ జరుగుతాయి.
అవును.
దానికి కావాల్సినటువంటి ప్రాతిపదికని కాంగ్రెస్ పార్టీని ఇప్పటి నుంచే సన్నద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో వచ్చేటువంటి అవకాశాలు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బలహీనపడింది, నాయకుడు బలంగా ఉండి ఉండొచ్చు, బట్ నాయకత్వ లోపం అనేది బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తుంది. లేదంటే తెలంగాణ ఉద్యమం ఉన్న సందర్భంలో బలంగా తెలుగుదేశం పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ ఉన్న సందర్భంలో కూడా 1-2 ఎంపీ సీట్లు గెలిచినటువంటి పార్టీ ఈసారి 0 అయింది లోక్సభ స్థానాల విషయంలో.
అవును.
కాబట్టి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎజెండాతో వచ్చిందో ఆ ఎజెండా ఫుల్ఫిల్ అయిపోయింది. దానికి కృతజ్ఞతగా 10 ఏళ్ళు అవకాశాలు ఇచ్చారు. ఈ 10 ఏళ్ళు ఇచ్చినటువంటి అవకాశాల్లో ప్రజలకు చేసినటువంటి మేలు కంటే బీఆర్ఎస్ పార్టీ తనకు తాను చేసుకున్నటువంటి మేలు శాతం ఎక్కువ ఉందనేటువంటి అభిప్రాయం తెలంగాణ ప్రజల్లో కనిపిస్తుంది. కాబట్టి మొన్న లోక్సభ ఎలక్షన్స్లో కూడా దూరం పెట్టారు. సో ఇప్పుడు పోటీ వ్యూహాత్మకంగా ద్విముఖం అయ్యేటువంటి అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ మరింత బలహీనపడితే అటు
అంటే ఇంకొక స్పేస్ ఉందంటారా కొత్త పార్టీ కూడా వచ్చేటువంటి అవకాశానికి తెలంగాణలో?
ఒక కొత్త పార్టీ వచ్చిందంటే ఖచ్చితంగా మరొక పార్టీ చనిపోవడానికి దగ్గరగా ఉన్నట్టు, సో దానికి మృత్యువు దగ్గరకు వచ్చినట్టుగా మనం భావించాలి. అలా కబళిస్తూ ముందుకెళ్తేనే నడుస్తుంది. గతంలో మనం చూస్తే కనుక రెండు పార్టీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ తెలంగాణ రాజకీయాల్లో కానీ మనం ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ చూస్తే ఎక్కడా కూడా రెండుకు మించిన పార్టీలు మనగలిగినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ లెక్కను దృష్టిలో పెట్టుకొని చూస్తే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఆలోచన విధానం ప్రకారం కూడా బలమైనటువంటి ఈయన కావాలా ఆయన కావాలనేటువంటి పోరుకు మాత్రమే మొగ్గు చూపేటువంటి అవకాశం. మొన్నటి వరకు ఏమన్నారు, కేసీఆర్ను మించిన నాయకులు లేరు, అసలు ఆయన లేకపోతే తెలంగాణకు నాయకత్వం లేదన్నారు. ఇప్పుడు చాలామంది నాయకులు కనిపిస్తున్నారు.
అవును.
సో అవకాశం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రజలు ఆ అవకాశం ఇచ్చినప్పుడు నాయకులు బలోపేతం అవుతారు, నాయకులు ముందుకు వెళ్ళేటువంటి స్పేస్ దొరుకుతుంది, పార్టీలు కూడా అవకాశాన్ని చేజిక్కించుకునేటువంటి అవకాశం. ఇన్ని జరిగినా కానీ చూడండి, తెలంగాణలోనే మళ్ళీ ఎక్కువ పార్టీలు కూడా పనిచేస్తూ ఉంటాయి. అసెంబ్లీలో ఎక్కువ పార్టీల రిప్రజెంటేషన్ ఉండేది తెలంగాణలోనే, ఆంధ్ర కంటే ఎక్కువ ఉండేది.
అవును.
ఇప్పుడు ఆంధ్రాలో లాస్ట్ టైం మూడే మూడు పార్టీలు, Janasena పార్టీ ఒకే ఒక అభ్యర్థి, అటు నుంచి చూస్తే టీడీపీ, ఇటు నుంచి చూస్తే వైసీపీ.
వైసీపీ.
ఈసారి ఉమ్మడిగా వెళ్ళినటువంటి సందర్భంలో కూడా 4 పార్టీలు, ఒక పార్టీనే పెరిగింది, బీజేపీ, Janasena, ఇటు టీడీపీ, అటు మళ్ళీ వైసీపీ.
వైసీపీ.
సో కాంగ్రెస్ కానీ లెఫ్ట్ పార్టీస్ కానీ ఎవరికి స్పేస్ లేదు. కానీ తెలంగాణలో ఎంఐఎం ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, అటు బీఆర్ఎస్ పార్టీ ఉంది, లెఫ్ట్ పార్టీస్ ఉన్నాయి.
లెఫ్ట్ పార్టీ ఒకటి ఉంది.
సో ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ మొదటి నుంచి కూడా తెలంగాణలో ప్రజలు అక్కడ ఉన్నటువంటి స్థానిక అవసరాల రీత్యా ఆదరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ వ్యూహాత్మకంగా ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయాలకు అనుగుణంగానే వ్యూహాలు ముందుకు నడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. బహుశా రేవంత్ రెడ్డి గారు అందుకనే ఆ దృక్కోణంతోనే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ఒకప్పుడు కంచుకోట బీఆర్ఎస్ పార్టీకి, మొన్న ఎలక్షన్స్లో తగ్గి ఉండొచ్చు, కానీ రేపు మళ్ళీ పునర్వైభవం రావడానికి అవకాశం కూడా ఉండొచ్చు కదా. సో ఆ అవకాశాలు లేకుండా దాన్ని ఏ విధంగా కట్టడి చేయాలనేటువంటి ప్రణాళికని రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. అదే క్రమంలో బీజేపీ బీఆర్ఎస్ స్పేస్ని తగ్గిస్తూ తన స్పేస్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ గెలిచినటువంటి ఎక్కువ స్థానాలు 8 సీట్లు గెలిస్తే ఒకే ఒకటి హైదరాబాద్ పరిధిలో ఉంది, 7 సీట్లు ఉత్తర తెలంగాణ పరిధిలో ఉంది.
అవును.
సో ఉత్తర తెలంగాణ అనేది ఇప్పుడు పెద్ద battle ground for BJP and Congress. అలాంటప్పుడు బీఆర్ఎస్ స్పేస్ వీలైనంత తగ్గిస్తే కనుక ఇద్దరు పార్టీలు కూడా, ఈ రెండు పార్టీలు కూడా దాన్ని షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోలేక ఒకవేళ జగిత్యాలలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ మారితే కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఇబ్బంది వస్తుందని నేను అనుకోవట్లే. అవతలి వర్గానికంటే కొత్త రక్తానికి ఆయన అంతటా ఆయన దారిచ్చి తప్పుకున్నట్టుగా ఉంటుంది. సో ఆయన సేవలు ఎంతవరకు బీజేపీ కలిసి వస్తాయి, బీజేపీ క్యాడర్, ఎందుకంటే దశాబ్దాల తరబడి అదే జీవన్ రెడ్డి పైన కదా బీఆర్ఎస్ పార్టీ అని అటు బీజేపీ కానీ పోరాటాలు చేస్తూ ఉంది.
అవును.
సో వాళ్ళు మళ్ళీ ఎంత రిసీవ్ చేసుకుంటారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని Revanth Reddy next generation leadership కూడా బహుశా ఎంకరేజ్ చేస్తూ ఉండొచ్చు. రెండుసార్లు ఓడిపోయారు, ఆయన ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు, ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ రేపు ఎలక్షన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మళ్ళీ ఆయనకి వేరే ఎమ్మెల్సీగా మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకోవచ్చు ఆయన.
అవును.
కాబట్టి ఆయనకున్నటువంటి సీనియారిటీకి తగ్గట్టుగా వీళ్ళు గౌరవం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే కొత్త లీడర్స్ ఆటోమేటిక్గా ఎదిగేటువంటి ఛాన్స్ ఆయనే ఇచ్చినట్టు అవుతుంది. కానీ ఒకటి ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే బీజేపీ ఆచితూచి అడుగులేస్తుంది. ఎవరైతే నిస్వార్థంగా లేదా నిబద్ధతతో సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి.
అవును.
ఆ తర్వాత పరిస్థితుల ప్రభావంలో ఆయన కాంగ్రెస్లోకి వచ్చారు. అప్పటి నుంచి కాంగ్రెస్తోనే ఆయన జర్నీ కొనసాగుతుంది. కాబట్టి ఇంత సుదీర్ఘకాలం ఆ ఒక సిద్ధాంతానికి నిబద్ధతతో కూర్చున్నటువంటి నాయకులు ఈ మధ్యకాలంలో చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును.
కాబట్టి సో దానికి గౌరవిస్తూ బీజేపీ వాళ్ళ దగ్గర చేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. చివరికి కరీంనగర్లో ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారనేటువంటి ఒక సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. వరంగల్ జిల్లాలో మాజీ మంత్రులు, కరీంనగర్ జిల్లాలో మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి వచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఇంతమంది వచ్చినప్పుడు జీవన్ రెడ్డి లాంటి సీనియర్ లీడర్లకు స్పేస్ దొరకదేమో అనేటువంటి ఆందోళన ఉండడం సహజం. కాకపోతే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయితే వాళ్ళ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి ఏ విధంగా గౌరవించాలనేది పార్టీ చూసుకునేటువంటి అవకాశం ఉంది. వేరే పార్టీలోకి వెళ్తే అధికారంలోకి వస్తారా లేదా అనేటువంటి చర్చకు బదులు ఆ పార్టీని అధికారంలో తెచ్చే బాధ్యతను ఫస్ట్ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ విధంగా ఆయన ముందడుగు వేస్తారు, అలానే ఆయన వస్తే ఉపయోగం ఉంటుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన కలిసేటువంటి అవకాశం కూడా ఉందనేటువంటిది సమాచారం. ఒకవేళ ఈ భేటీ కనుక జరిగితే తెలంగాణ రాజకీయాల్లో అది మరొక మలుపు కింద మనం చూడొచ్చు.
రైట్. సో అది మొత్తానికి ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో కొనసాగుతున్నటువంటి వలసల పరంపర. కాంగ్రెస్ పార్టీలోకి వరుసగా బీఆర్ఎస్ నేతలు వస్తుంటే తాజాగా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ యొక్క అంశం పైన కొంత అసహనంగా ఉండి పార్టీకి దూరంగా ఉన్నట్టు కనపడుతుంది. ఆయన బీజేపీలో కూడా చేరే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మరి భవిష్యత్తులో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.